పాకిస్థాన్కు మద్దతు ఇవ్వడంపై హైదరాబాదుకు చెందిన ఎంపీ Asaduddin Owaisi స్పందించారు. తుర్కియే సొంత గడ్డపై ఉగ్రవాదంతో పోరాటం చేస్తుండగా, భారత్ ఉగ్రవాద వ్యతిరేక చర్యలను ప్రశ్నించడం ఎలా అనేది ఆయన ప్రశ్నించారు. సొంతగడ్డపై దేశ భద్రతకు ప్రాధాన్యమిస్తున్న తుర్కియే అంతర్జాతీయ ఉగ్రవాదానికి నెలవుగా మారిన పాకిస్థాన్కు ఎలా తిరుగులేని మద్దతునిస్తుందని హైదరాబాద్ ఎంపీ, ఎంఐఎం అధ్యక్షుడు Asaduddin Owaisi ప్రశ్నించారు. మనం తుర్కియేను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. తన సొంతగడ్డపై ఉగ్రవాద సంస్థ కుర్దిష్ గ్రూపుపై బాంబుల వర్షం కురిపిస్తుంది. ఇరాక్ లోనూ ఉగ్రవాదులపై బాంబులు వేయడానికి వెనుకంజ వేయదు. తాజాగా సిరియాలోని ఉగ్రవాద శిబిరాలపై బాంబులేస్తుంది. విదేశీ గడ్డపై ఉగ్రవాదులను అంతమొందిస్తారు. కానీ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా స్పందిస్తున్న భారత్ను ఎలా ప్రశ్నిస్తారని ఆ దేశాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది అని ఒవైసీ స్పష్టం చేశారు. తమ దేశ భద్రతకు ఉగ్రవాదులపై అవసరమైతే సైనిక చర్యకు వెనుకాడబోమని గత డిసెంబర్లో తుర్కియే మంత్రి హకన్ ఫిదాన్ పేర్కొన్నారు.